నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. ఇక్కడ దేవుడు ఏం చూసినాడు హిజ్కియాలో? ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. కన్నీళ్లు విడవటము చూచినాడట దేవుడు. కన్నీళ్లు విడవటం, హిజ్కియా కన్నీళ్లు విడవటము దేవుడు చూసినాడు. ఒక్క మాట అడగమంటావా? ఏంటంటే, నీవు కన్నీళ్లు విడిచి ఎంతకాలమైంది? కన్నీటి ప్రార్థన చేసి ఎంతకాలమైంది? కన్నీటి ప్రార్థన రాక ఎంతకాలమైంది? గమనించు. నువ్వు ఏకాంతంగా ప్రార్థనలో కూర్చున్నప్పుడు కన్నీరు విడిచి ప్రార్థన చేయగలుగుతున్నావు బిడ్డ? కన్నీటి ప్రార్థన నీకుందా బిడ్డ? అంగలార్చే ప్రార్థన నీకుందా బిడ్డ? రోదించే ప్రార్థన నీకుందా బిడ్డ? ఒక్క విషయం దేవుడు వాక్యం చదివేటప్పుడే దేవుడు నాకు బయలుపరిచిండు. ఏంటో తెలుసా? మనం కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయకపోతే, అంటే మనం ఏడ్చి ప్రార్థన చేయకపోతే జీవితాంతం ఏడుపు ఉంటుంది, జీవితకాలం ఏడుపు ఉంటుంది. నువ్వు ప్రార్థనలో ఏడవకపోతే నువ్వు కుటుంబంలో ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది, నువ్వు ఫైనాన్షియల్గా ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది, నీ పిల్లల్ని బట్టి ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది, నీ ఆత్మీయ జీవితాన్ని బట్టి ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది, నీ అనారోగ్య నీ రోగాలను బట్టి ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది, నువ్వు ఉద్యోగం చేసే స్థలాల్లో ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది, నువ్వు నువ్వు చేతి పనులు, నువ్వు నీ యొక్క పొలాలు, ఆ యొక్క కూలి పనులకు వెళ్ళే స్థలాల్లో పనులను బట్టి ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది, నీ భర్తను బట్టి ఏడవలసిన పరిస్థితి వస్తుంది, నీ భార్యను బట్టి ఏడవలసిన పరిస్థితి వస్తుంది, నీ పిల్లల్ని బట్టి ఏడవలసిన పరిస్థితి వస్తుంది. అదే నువ్వు దేవుని దగ్గర ఏడ్చి ప్రార్థన చేస్తే నువ్వు లోకములో అన్ని విషయాల్లో సంతోషముగా ఉంటావు. దేవుని దగ్గర కన్నీళ్లు విడవగలిగితే, దేవుని యొద్ద రోదించగలిగితే, దేవుని పాదాల దగ్గర అంగలార్చగలిగితే ఏ మనుషుడి దగ్గర నువ్వు ఏడవాల్సిన పరిస్థితి పని లేదు. ఏ సమస్య కోసం నువ్వు బాధపడాల్సిన పని లేదు, నువ్వు ఏడవలసిన అవసరం లేదు. ఓ ఫలానా దగ్గర నా సమస్యలు ఇన్నున్నాయని ఆయనకు చెప్పుకొని ఏడవాల్సిన పని లేదు. చుట్టాలు బంధువులు అందరూ పోగు చేసి, అయ్యా నా కొడుకు పెట్టాల, నా కోడలు పెట్టాల, ఆళ్ళు పెట్టట్లా, వీళ్ళు పెట్టడం లేదని చెప్పి ఏడవాల్సిన పని లేదు. రోగాన్ని బట్టి ఏడవాల్సిన పని లేదు, బాధలు బట్టి ఏడవాల్సిన పని లేదు, అప్పులను బట్టి ఏడవాల్సిన పని లేదు.
అసలు దేవుణ్ణి బట్టి నువ్వు ఏడవవు. మరేం చేయమంటారు? దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేయి. ఎలాగా? కన్నీరు విడిచి. నువ్వు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తే అసలు ఏ విషయంలో కూడా నువ్వు ఏడవక, ఏడ్చి కన్నీళ్ళు ఇవ్వడం, ఏడ్చి ప్రార్థన చేయాలి. అందుకే ప్రతి క్రైస్తవుడి జీవితంలో సేవకుడైనా విశ్వాసైనా కన్నీటి ప్రార్థన లేకపోతే అసలు నువ్వు దేవుని బిడ్డవే కాదు. సేవకుడైనా విశ్వాసి అయినా కన్నీటి ప్రార్థన నీకు రావటం లేదంటే కనెక్షన్ తెగిపోయింది. అంగలార్చలేకపోతున్నావు, ఏడవలేకపోతున్నావు, రోధించలేకపోతున్నావు, గుండెలో బాదుకోలేకపోతున్నావు అంటే ఆత్మ నడిపింపు పోయింది, ఆత్మ విడిచిపోయింది. కఠిన హృదయముగా మార్చబడుతుంది, హృదయం కఠినముగా తిరగటి దిమ్మెంత రాయిగా మార్చబడుతుంది. ప్రియులారా, నీవు కన్నీటి ప్రార్థన చేయటమే మొదటి ఆశీర్వాదం. ప్రార్థనలో మొదటి ఆశీర్వాదం ఏంటి? కన్నీటి ప్రార్థన. కాబట్టి కన్నీటి ప్రార్థన రావాలి, కన్నీళ్ళు విడవాలి. నువ్వు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తే అబ్బా ఆ కన్నీళ్ళు అద్భుతం చేస్తాయి. ఆ కన్నీళ్లను చూసి దేవుడు ఆ కన్నీళ్ళ ద్వారా కార్యాలు చేస్తాడు. నువ్వు ఎవరి కోసం కన్నీళ్ళు విడిచిన ఆ కన్నీళ్ళు అన్నీ అంటే ఆయన కవిగిల్ కవిలలలో పుస్తకాలు రాసుకుంటే పలానా రోజు పలానా కన్నీళ్ళు విడిచింది, పలానా సమస్య కోసం కన్నీళ్ళు విడిచింది, ఇవన్నీ కవిలలలో రాయబడతావు. ఇవన్నీ కూడా నీ కన్నీళ్ళు పరలోకపు పుస్తకములో రాయబడతాయి. నువ్వు అంగలార్చటము పరలోకపు పుస్తకంలో మా రాయబడతాయి. దేవుడు అంటాడు, ముందు ఆ కన్నీళ్ళ పుస్తకాన్ని తీయండి, ఎవరెవరు కన్నీళ్లు గార్చుతున్నారో వాళ్ళ లిస్టు చెప్పండి అని దేవదూతలను అడుగుతాడు దేవుడు. ఫలానా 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 ఎవరు, ఇంకో ఫలానా ఆమె, ఇదిగో ఈ బిందెడ నీ బిందెడ కన్నీళ్లు గార్చింది ఎవరు కొరకు? భర్త మారాలని. అతనికి మారు మనసుకి అవకాశం ఏమండి. ఫలానామా ఇదిగో ఇంత బిందెడ కన్నీళ్లు గార్చి ఎవరి కోసం? కొడుకు మారాలని. వాళ్ళ కొడుకుని తాకండి, ఇక వెళ్ళి అవకాశం ఇవ్వండి. దేవుడు మారుస్తాడు, దేవుడు కార్యాలు చేస్తాడు, పంపిస్తాడు సేవకులను, పంపిస్తాడు దేవుడు దూతలను, మాట్లాడతాడు దేవుడు. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని. ఆమేన్. కనుక ప్రియులరా గమనించండి, ఓ పెద్ద పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే బాగుపడతామని మనం కొన్ని సందర్భాలు అనుకుంటాం. మంచిది, పెద్ద పెద్ద పాస్టర్ల దగ్గరికి వెళ్ళాలి, ప్రార్థనలు చేయించుకోవాలి, బాగుపడాలి. అంతకంటే ముందు నీకు కన్నీటి ప్రార్థన ఉండాలి. నువ్వు కన్నీరు విడిచి ప్రార్థిస్తుండగా ప్రభు కార్యాలు నీ జీవితంలో శ్రేష్టంగా జరుగుతాయి. దేవుడు ఏ కార్యమైనా చేస్తాడు నీ జీవితంలో. నీవు కన్నీళ్లు విడవటమే గంటల వ్యవధిలోనే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. కనుక ప్రియులారా గమనించండి, దేవుడు ఏదైనా చేయగలుగుతాడు. కానీ మనమే చేయాల్సింది చేయలేక దేవుడి కార్యాలకు అడ్డంగా మనమే నిలబడ్డాం. మనం అనుకుంటాం దేవుడు నా జీవితంలో ఏ కార్యం చేయట్లా, ఏ కార్యం జరగట్లా, ఓ పిల్లలు పుట్టటల్లా, పెళ్ళిళ్ళు కాట్లా, ఉద్యోగాలు అట్లా, కదిగాలు ఇది, అప్పులు పోటల్లా, రోగాలు పోటల్లా, సమస్యలు పోటల్లా, ఏంది నా పరిస్థితి, ఎక్కడేసిన గొంగలు అక్కడే నిండిపోయిన పరిస్థితి, ఇవన్నీ అసలు మన జీవితాల్లో దేవుడి కార్యాలు జరగకుండా ఆటంకంగా మనమే ఉన్నాం. నీవే నీ కుటుంబంలో దేవుని కార్యాలు జరగకుండా ఆటంకంగా ఉన్న మొట్టమొట్ట మొట్టమొదటి వ్యక్తివి నీవే. హిజ్కియానే ఆరోగ్యం రాకుండా అడ్డంగా ఉన్నాడు. అనారోగ్యం వచ్చిందంటే ఆరోగ్యానికి అడ్డంగా నిలబడ్డాడు మనోడు. అందుకే రోగం ఏలతా ఉన్నది. కనుక ప్రియ దైవజనాంగమా, మరి అడ్డు ఆటంకం ఎట్ట తొలగిపోద్ది? కన్నీటి ప్రార్థన ద్వారా. కన్నీళ్లు విడిచి ప్రభుని ఆహ్వానించు, కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయి. నీ కుమారుడు కొరకు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయి, మంచి సంబంధాన్ని దేవుడిస్తాడు. నీ కుమార్తె కొరకు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయి, శాపం విరగ్గొట్టి దేవుడు మంచి సంబంధాన్ని పట్టుకొని వస్తాడు. గర్భఫలం కావాలని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయి, దేవుడు గర్భఫలాన్ని ఇస్తాడు. అన్నా వాళ్ళ కన్నీరు విడు, రోధించు, మూలుగు అంగలార్చు. చాలామంది ప్రార్థన చేస్తారు కానీ కన్నీటి ప్రార్థన చేయలేరు, అంగలార్చే ప్రార్థన చేయలేరు. కొంతమంది ఇలా ఆరాధన చేస్తూ ఉంటే ఆ దేవుని సన్నిధి దిగొస్తుంటుంది, పరలోక సన్నిధి దిగుతూ ఉంటుంది. ఆ సన్నిధిలో వాళ్ళు ఏం చేస్తారంటే కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో ఇంకొక ఇంకో ఇంకో కెమెరా ఉంటే బాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు కన్నీరు విడిచి ప్రార్థన చేసే వీడియోలన్నీ కూడా తీసి మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేస్తే ఆ కన్నీళ్ళు చూసైనా మళ్ళీ మీకు ఇంటికి పోయిన తర్వాత కన్నీళ్ళు వస్తాయి అనిపిస్తుంది నాకు. మంచి కన్నీరు విడిచి మంచిగా ప్రార్థన చేస్తారు, సన్నిధి దిగొస్తూ ఉంటుంది, రోధిస్తాం. కొంతమంది ముందుకి రమానంగంలోనే దేవుని సన్నిధి మక్కటంగా ఆవరిస్తూ ఉంటుంది వాళ్ళని. పరలోకము నుంచి దేవుని కన్నులు వారి మీద పడుతుంటాయి. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కానీ ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇలా ఆరాధనలు కొంచెం ముందుకు రమ్మని చెప్పి అనగానే, ఎందుకంటే దేవుడు వారిని ముడతా ఉంటాడు, పరలోక సన్నిధి దిగొస్తూ ఉంటుంది, ప్రభావం దిగొస్తూ ఉంటుంది, మహిమ దిగొస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటారు.
ప్రియా దైవజనాంగమా గమనించండి. కానీ ఇదే కన్నీళ్ళు ఇంటికాడ ఇడిస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తున్నావు, మంచిది. అయితే నీవు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తే అది నీకు నీ కుటుంబానికి దీవెనగా ఉంటుంది బిడ్డా. తప్పకుండా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. కనుక ఎప్పుడైతే నువ్వు కన్నీటి ప్రార్థన ఆపుతున్నావో నువ్వు ఆత్మలో ఏడవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి, అంగలార్చాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి నీ జీవితంలో. ఎవరికి చెప్పలేకుండా హృదయంలో ఏడుస్తున్నావు, ఆత్మలో ఏడుస్తున్నావు, ప్రాణంలో ఏడుస్తున్నావు. కారణం దేవుణ్ణి దేవునికి ఏడ్చి ప్రార్థన చేయలేకపోతున్నా. ఈ ఏడ్చి కన్నీళ్ళతో ప్రార్థన చేయలేని ప్రతి ఒక్కరి గురించి ఇంకో మాట ఏమిటంటే, వాళ్ళు దేవుణ్ణి ఏడిపిస్తున్నారు. వాళ్ళు దేవుని వాక్యాన్ని అనుసరించే వాళ్ళు కాదు. క్రైస్తవులని పేరు మాత్రం తగిలించుకున్నారు, కానీ వాళ్ళు దేవునికి లోబడరు, దేవునికి విధేయత కలిగి జీవించరు, దేవునికి వ్యతిరేకముగా బ్రతుకువారు. వాళ్ళు దేవుణ్ణి ఏడిపించే వాళ్ళు. దేవుడి దగ్గర ఎలా ఏడుతారండి? దేవుణ్ణి ఏడిపించే ప్రతి ఒక్కరు కూడా గమనించండి, నువ్వు లోకంలో ఏడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నువ్వు విరగాలి ఇంకా, నువ్వు నలగాలి ఇంకా, నువ్వు విరవబడాలి. విరిగి నలిగిన హృదయం మనలో ప్రతి ఒక్కరికి కావాలి. ఇంకా ఉంది పలుకు, ఆ అన్నం ఉపయోగపడదు, ఆ పలుకు ఇంకా ఎరగాలి. నువ్వు శ్రేష్టమైన ఆహారంగా మారాలి, ప్రభు వాడుకునే ఆహారంగా ఉండాలి, అనేకులకు దీవెనగా నువ్వు మారాలి, నీ కుటుంబానికి నువ్వు ఆశీర్వాదంగా మారాలి. ప్రియ దైవజనాంగమా, ఇక్కడ పెట్టారు కదా కీర్తన గ్రంథం యాభై ఆరు ఎనిమిదిలో, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. ఎక్కడున్నాయంట కన్నీళ్ళు? చూడండి కీర్తనల గ్రంథం యాభై ఆరు ఎనిమిది. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడ్డాయి. అబ్బా, దావీదు తన కీర్తనలో చూడండి, దావీదు కీర్తనేనా?